ఇప్పుడు నీ బ్యాక్గ్రౌండ్ కంటే నా బ్యాక్గ్రౌండ్ పెద్దది బలమైంది కంచం అంటే ఎంత ఉంది ఫుడ్ ఇదేంటి ఎంత పెట్టారు తింటే ఇంత ఫుడ్ ఎవడైనా తింటాడా ఈయన కూడా తినలేడు ఏంటి సార్ ఇది సగం తీసేయమని చెప్పండి సార్ జిలేబీ నేనెవడికైనా ఇష్టంగా ఫుడ్ పెడతా నేనెంత పెడితే అంత తినాలి ఏది ఎలా పడితే అలా తినాలి లేకపోతే కంట్రోల్ దక్కిపోతా చంపేస్తా ఓహో ఇదేదో మధ్య స్కెచ్ లా ఉంది అందరూ కొట్టి చంపుతారు వీడు పిట్టి చంపేసేలా ఉన్నాడండి నేను తింటా ఉన్న పార్ట్స్ అన్ని ఫుడ్ తో నిండిపోయాయి ఇంత ఫుడ్ ఎలా నా నేను తెల్లేదు సార్ కుక్కారు ఇంతలా